నమస్కారము అఖిల పక్ష పక్ష పార్టీ నాయకులందరికీ, మరి రైతులు ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మరి మీ అందరికీ తెలుసు, మనము చాలా రోజుల నుంచి తుగ్గలి మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాలని చెప్పి ధర్నాలు చేస్తూనే వస్తున్నాము. మరి కానీ ఈ గవర్నమెంట్కి దున్నపోతు పైన వాన పడినట్ల చలనమే లేకుండా పోయింది. కానీ ఒక మాట ఉంది, ఇందాక అన్న అన్నారు, ఐదు గంటలు ఎంఆర్ఓ ఆఫీసు ఆడ ధర్నా చేశాము, హైవే బ్లాక్ చేశాము, అన్ని రకాలుగా చేసినా కానీ ఆడ కర్నూలు దాకా నోటీసు కూడా పంపించినారో పంపించలేదో అని చెప్పి నాకు ఒక ఆలోచన కలుగుతుంది. అది కాకుండా ఇప్పుడు మనం కట్టిన ఆర్టీఓ ఆఫీసు, మనం కట్టిన ఎంఆర్ఓ ఆఫీసులు కాడ పోయి దాన్నే ముట్టడియాలంటే అంత చెడ్డగా కాలం తయారయ్యింది. మీరందరూ కూడా ఆలోచించాలా. ఇందాక నబీరసులు అన్న ఒక మాట చెప్పారు, ఆ రోజు రెండు వందల యాభై కోట్లతో ఏదైతే ప్రాజెక్టు నీళ్లు నింపి తీసుకుని వచ్చామో డెబ్బై శాతం ఆ రోజు పని కంప్లీట్ చేసుకున్నాము. దాని తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మిగిలిన ముప్పై శాతం కూడా పని చేయలేని గవర్నమెంట్, దద్దమ్మ గవర్నమెంట్ ఇది. మరి ఆడ ఉండే ఎవరన్నా కాంట్రాక్టర్లు ఎవరన్నా వాళ్ళు వస్తే వాళ్ళని కొట్టించి భయపడించి వాళ్ళకాడ డబ్బులు తీసుకోవడం అయితే బాగా తెలుసు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి, వాళ్ళ మనుషులకి అందరికీ. కానీ ఇక్కడ ఉన్న రైతులకి, ఇక్కడ ఉన్న జనానికి ఏదన్నా సహాయం చేయాలా, ఏమన్నా చేయాలా అనే ఒక ఆలోచన అయితే ఎప్పుడు కలగదు. మరి రాబోయే కాలంలో మీ అందరూ కూడా అర్థమవుతుంది వీళ్ళు చేసే పనులు కూడా. మరి తుగ్గలి మండలానికి ఒక్కటి వదిలిపెట్టి ప్రతి ఒక్క మండలానికి కూడా వాళ్ళు రిపోర్ట్ పంపించడం జరిగింది. తుగ్గలి మండలం ఏం కర్మ చేసిందని, అక్కడ ఉండే వాళ్ళు రైతులు కాదా, అక్కడ ఉండే వాళ్ళు కష్టపడడం లేదా, లేకపోతే గోల్డ్ మైన్ ఉందని చెప్పి అక్కడ అందరూ బంగారం పండిస్తున్నారని చెప్పి ఆలోచనలో వాళ్ళు ఉన్నారా? మరి మీరందరూ కూడా రాబోయే కాలంలో ఇదొక్క రోజే కాదు, మన తుగ్గలి మండలానికి కరువు మండలం ప్రకటించుకోవడానికి ఈ ఆందోళన కంపల్సరీ కంటిన్యూ చేస్తాము. ఆ చేసే పార్టీలు అందరూ కూడా మనం కలిసి చేయాలా. ఈ కలిసి చేస్తేనే కూడా కర్నూలు దాకా సౌండ్ పోవాలా. కర్నూలు నుంచి అక్కడ ఉన్న ఆడ ప్యాలెస్ లో పడుకొని ఉన్న జగన్మోహన్ రెడ్డి కూడా లేచి వచ్చి కంపల్సరీ మన మండలానికి కరువు మండలం అని ప్రకటించేదాకా.